సార్.
మేము ఐఐజిఓసి వర్క్ చేస్తాను మ్యామ్. నేను ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వర్క్ చేస్తాను.
పర్లేదు.
సో ఈ క్రమంలో ఏంటంటే మనము నేచర్ని ఎక్కువ లవ్ చేసేవాళ్ళం. మార్నింగ్ వాక్ ఇవన్నీ చేస్తూ ఉంటాం. అక్కడ ఏటిగట్టు పైన, అక్కడ నాగవల్లి నది పక్కన మనకి శివాలయం ఉందన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ మీరు కావాలంటే నడవండి, వాళ్ళు ట్రాక్ ఒకటి ఇచ్చారు మనకి నడవడానికి. సో అక్కడ అయితే మొక్కలు ఏం లేవు, మాకు 20వ వార్షికోత్సవం వస్తుంది, మీరు ఇక్కడ ఏమైనా ప్లాంటేషన్ చేసి మాకు ఇక్కడ డెవలప్ చేసుకొని మీరు ఇక్కడ వాకింగ్ చేసుకొని శుభ్రపరచుకుంటే మంచిగానే ఉంటుందని చెప్తున్నారు.
ఓకే.
సో ఆ పర్టికులర్ ఏదైతే ప్లేస్ ఉందో ఆ ల్యాండ్లోనే మనం ప్లాంటేషన్కి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట.
ఓకే సార్.
వాళ్ళ 20వ వార్షికోత్సవం ఇది ఒక గిఫ్ట్లా ఉంటుంది. రేపొద్దున మనం శివాలయానికి ఏదైనా హెల్ప్ఫుల్గా ఉన్నాము అంటే బాగుంటుందని చెప్పేసి, యాజ్ ఎ నేచర్ లవర్ మనకి బాగుంటుందని చెప్పేసి ఆ garden.
యా అండి, Great initiatives. So ఇవి నేను ఇచ్చే ప్లాన్స్, ఏదో నా వంతు సాయంగా. ఇది ఆల్ నేటివ్ ట్రీస్. నేనైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చినప్పుడు తెచ్చుకుని పెంచుకుంటున్నా. ఆల్మోస్ట్ ఒక్కొక్క ప్లాంట్కి ఒక 10 ఇయర్స్ ఉంటుందేమో. సో ఇవి గ్రౌండ్లో వేసేస్తే హ్యాపీగా పెరుగుతాయని చెప్పి ఈ మంచి కాజ్ కోసం నేను ఇచ్చేస్తున్నానండి. Okay, thank you Anil sir.
Thank you thank you thank you.
Thank you అండి.